ఈరోజు నేను బజ్జీ మజ్జిగ చారు అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. నేను ఎప్పుడు ఈ బజ్జీ మజ్జిగ చారు చేసినా మజ్జిగ చారులో బజ్జీలు ఎక్కువ అయిపోవడమో, లేదంటే మజ్జిగ చారు మరీ గట్టిగా అయిపోవడమో, లేదంటే మరీ పలచగా అయిపోవడమో అవుతుంది. కానీ ఈసారి అయితే బాగా వచ్చింది. నేను ఎలా చేశాను అనేది చెప్తాను. ముందు బౌల్లోకి పావు లీటర్ పెరుగు తీసుకొని శనగపిండి 4 స్పూన్స్ అయితే వేసుకొని తగినంత ఉప్పు, కారం, ధనియా పౌడరు, జీరా పౌడరు, అల్లం చిన్నులపాయ పేస్ట్ పెరుగులో వేసి బాగా కలుపుకొని నీళ్లు పోసి కలిపి మజ్జిగలో అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. తర్వాత బజ్జీల కోసం బౌల్లోకి శనగపిండి, కారం, ఉప్పు, కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్, కొంచెం కొంచెంగా నీళ్లు పోస్తూ బజ్జీ పిండిలా కలిపి పెట్టుకున్నా. ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి కట్ చేసుకున్నా. బౌల్లోకి నూనె, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పసుపు, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి వేయించుకొని టమాటాలు కూడా వేసి ఫ్రై చేసి ముందు కలిపిన మజ్జిగని వేసి మరిగించుకుంటూ ఇంకో స్టవ్ మీద బజ్జీలు వేయిస్తూ బజ్జీలు అయినవి అయినట్టు మజ్జిగ చారులో వేశాను. చివరగా కొత్తిమీర వేసి మిక్స్ చేసి 15 నిమిషాల పాటు లిడ్ పెట్టేసి వదిలేస్తే బజ్జీలు మజ్జిగలో నానిన తర్వాత తింటే చాలా కమ్మగా బజ్జీ మజ్జిగ చారు అయితే రెడీ అయిపోతుంది.